ముందేమో లీకులు, తర్వాత రీజాయిండర్లు, ఖండనలు, ప్రభుత్వానికి ఇబ్బందికరంగా అధికారుల తీరు, సీఎంఓ నుంచి మంత్రుల పేషీల వరకు అదే తంతు, ఐఏఎస్ ఆఫీసర్లది ఇదే వైఖరి, సీఎం ఇంటర్నల్ రివ్యూలు సైతం లీకులే, ప్రతిపక్షాలకు అస్త్రాలుగా మారుతున్న విధానాలు, సీరియస్గా తీసుకున్న ముఖ్యమంత్రి ఇంటెలిజెన్స్కు కీలక ఆదేశాలు. అయితే సీఎంఓ ఆఫీసులో కావచ్చు, మంత్రుల పేషీలలో కావచ్చు, ఏదైనా నిర్ణయాలు తీసుకొని ఏదన్నా ఈ రకంగా పనులు చేసుకుంటా పోదాము అని అనుకొని వాళ్ళు బయటికి వచ్చే లోపలనే ఆ మ్యాటర్ ప్రతిపక్షాలకు పోతున్నది. అంటే ఆఫీసర్లు ఎంత అవినీతిగా పనిచేస్తారో అర్థం చేసుకోవాలి. అవినీతిగా అంటే ఈ సమాచారాన్ని ప్రతిపక్షాలకు లీక్ చేస్తున్నారు. అంటే మరి ఇప్పుడున్న ఆఫీసర్లు ఏమనుకుంటారో మరి, అంటే వీళ్ళ మీద ఒకసారి కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళని అక్కడి నుంచి తీసి తీసుకుపోయి జిల్లాలల్లో మారుమూల ఏరియాలల్లో వేయాలి వీళ్ళని. ఎందుకు లీక్ అవుతాయి? ఎవరితో చర్చించినప్పుడు ఆ ఆ సమావేశాలు, ఆ మ్యాటర్లు ఎందుకు లీక్ అవుతాయి? ఆ లీక్ అవుతున్నప్పుడు వీళ్ళని మొత్తం తీసి తీసుకుపోయి జిల్లాలలో అవుట్స్కట్స్లో వేయాలి. హైదరాబాద్ నడి బొడ్డున సచివాలయంలో పెట్టుకుంటే ఇగో ఈ రకంగా లీకులు ఇస్తున్నారు. అంటే ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుంటే ఈ లీకులు ఇచ్చేసరికి ప్రతిపక్షాలు ఏం చేస్తాయి? దానికి ఏమి వేయాలి కౌంటర్ మనము, ఇక దాన్ని దాన్ని అది మంచిది కాదు, వీళ్ళు చే తీసుకున్న నిర్ణయాలు మంచివి కావని చెప్పేసి దానికి ఎట్లా సాకులు చెప్పాలని వాళ్ళు ఆలోచన చేసుకొని వస్తారు. వచ్చి గట్రా ప్రెస్ మీట్లు పెట్టి వాళ్ళు ముందే చెప్తున్నారు, ఈ నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఈ రకంగా జరుగుతుంది. కాబట్టి ఇటువంటి ఆఫీసర్లని ఖచ్చితంగా తీసుకుపోయి జిల్లాలల్లో మారుమూల ప్రాంతాలలో వేస్తే ఇంకొకరు ఇట్లాంటి పనులు చేయరు, ఈ లీకులు ఇవన్నీ జరగవు.